Aghori అటు శ్రీనివాస్ అనేవాడు అఘోరి వేషం కట్టి గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా చాలా నాటకాలు ఆడుతున్నాడు. అయితే నేను మొదట్లో కూడా ఇతను నిజమైన అఘోరీనే కాబోలనుకుని ఒక టైంలో ఇతన్ని సపోర్ట్ చేయడం జరిగింది. ఎందుకు? ఇతను అఘోరీగా ఉన్నాడు, అఘోరీగా ఉన్న వ్యక్తి మీద పోలీసులు చేయి చేసుకున్నారు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పోలీసులు అఘోరీ మీద చేయి చేసుకోవడం అంటే హిందుత్వం మీద చేయి చేసుకోవడమే. ఎందుకంటే ఆయన అఘోరీగా ఉన్నాడు కాబట్టి. అలాంటి వాళ్ళ మీద చేయి చేసుకుంటే కనుక పోలీసులు చేసుకోవడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని నేను మొదట్లో అఘోరిని సపోర్ట్ చేశాను. కానీ దుర్మార్గుడు వరస్ట్ ఫెలోగా ఇప్పుడు ప్రూవ్ అయిపోయింది. మరి ఏ కారణం చేత అంగాన్ని కట్ చేసుకుని ఆ అఘోరిగా తయారయ్యాడో తెలియదు. కానీ ఆవిడ అఘోరి కాదు, పాడు కాదు, ఓన్లీ ట్రాన్స్జెండర్ మాత్రమే. వీడికి ఏదో ఆడ లక్షణాలు ఉన్నట్టున్నాయి, అందుకని అది కట్ చేసుకుని ఇంకోటి ఏదో పెట్టుకున్నాడు, ట్రాన్స్జెండర్గా మారాడు. ట్రాన్స్జెండర్గా మారి అఘోరీగా అవతారం ఎత్తడం దుర్మార్గం. అఘోరీగా అవతారం ఎత్తి, అరే బాబు నీది ఏదిరా, నీ అఖాడా ఏదంటే నా గురువు ఉన్నాడు గురువు ఉన్నాడు అంటాడు తప్ప నా అఖాడా ఏది అంటే చెప్పడు. పలానా అఖాడా, కిన్నెర అఖాడాని ఈ మధ్య స్టార్ట్ చేశారు. ఆ కిన్నెర అఖాడాలో పోయి ఉన్నాడా అంటే కిన్నెర అఖాడాలో ఉన్నాడని చెప్పడు. ఏడో నా గురువు ఉన్నాడు అంటాడు, నా గురువు చెప్పిన ప్రకారం నేను చేస్తున్నాను అంటాడు. అయితే మొదట్లో ఇతన్ని సపోర్ట్ చేయడానికి కారణం ఏంటంటే హిందుత్వాన్ని సపోర్ట్గా మాట్లాడుతున్నాడు గట్టిగా. అక్కడ రాజన్న దేవాలయంలో అక్కడ ఉన్న దర్గా మీద మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దాకా ఎవరు మాట్లాడలేదు, మిగతా స్వామీజీలు ఎవరు మాట్లాడలేని టైంలో ఇతను మాట్లాడుతున్నాడు. సరే ఎవడోడు వచ్చాడు కదా అని చెప్పి కొంత సపోర్ట్ చేస్తే వీడు పరమ దుర్మార్గంగా ఇక అమ్మాయిలు అంటపడ్డం అనేది మొదలుపెట్టాడు. పరమ సన్నాసిలాగా తయారైపోయి అంతకుముందు ఇప్పుడు ఒక అమ్మాయి బయటకు వచ్చింది, నాకు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాడు అని. అంతకుముందు నుంచి కూడా ఒక అమ్మాయితో వ్యవహారం నడుస్తుంది. ఆ అమ్మాయి నేను వేరే గురువు గారి దగ్గర నుంచి రక్షిస్తానని చెప్పి తీసుకొచ్చి ఆ పిల్లని ఇప్పుడు వీడు పెళ్లి చేసుకోవడం, మధ్యలో ఆ ఇంట్లో వాళ్ళు ఇతను లాక్కు రావడం, ఇప్పుడు ఈ తీరానేమో ఆ అమ్మాయిని వీడు పెళ్లి చేసుకోవడం, అఘోరి అని చెప్పి వీడు మళ్ళీ వీడి మొహానికి మళ్ళీ పెళ్ళి ఏమిటో అర్థం కాదు. పెళ్ళి అంటాడు, సంసారం అంటాడు, వీడు బొంద, వీడు శార్థం, మొత్తం భ్రష్టు పట్టిస్తున్నాడు. అఘోరా వ్యవస్థనే భ్రష్టు పట్టించేస్తున్నాడు. వీడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇక క్షమించడానికి వీల్లేదు. వీడు హిందుత్వానికి పరమ దుర్మార్గంగా హాని చేస్తున్నాడు. అఘోరాలు అఘోరీలు అంటే ఒక ఏహ్యత అనేది హిందూ సమాజంలో వచ్చేలాగా చేస్తున్నాడు వీడు. వీడిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అసలు ఉపేక్షించడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఆడి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కనపడినా సరే, హిందువులకి ఎవడు ఏ హిందువుకి ఎదురుపడినా సరే వాడికి చెప్పులతోటి సత్కారం చేయాలి.
ఖచ్చితంగా చెప్పులతో సత్కారం చేయాలి వాడికి. అంత దుర్మార్గమైన పని చేస్తున్నాడు. హిందువులో స్వామీజీల మీద విశ్వాసం లేకుండా స్వామీజీలు అంటే దొంగ స్వామీజీలే అన్న స్థాయికి తీసుకొచ్చాడు వీడు. ఆ రోజున రావణాసురుడు ఇలాగే సాధు వేషం వేసుకొచ్చి సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళిపోయాడు. ఈరోజు ఈ దుర్మార్గుడు అఘోరి వేషం వేసుకొచ్చి ఆడపిల్లల్ని మోసాలు చేస్తున్నాడు. వాళ్ళని ఏదో విధంగా మాయమాటలతో నమ్మిస్తున్నాడు. నమ్మించి ఇప్పుడు ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంటున్నాడు ఆల్రెడీ అని చెప్పి ఆ అమ్మాయి ఇప్పుడు కేసు పెట్టింది. మహిళా కమిషన్ దగ్గర కూడా వ్యవహారం వెళ్ళింది. ఇప్పుడు పోలీసులు కూడా ఇప్పుడు ఈ శ్రీనివాస్ అఘోరి శ్రీనివాస్ మీద కేసు పెట్టారు. వీడిని అఘోరి అంటాం కూడా తప్పు, ఇంకా సన్నాసి శ్రీనివాస్ సన్నాసి అనాలి వీడిని. ఈ శ్రీనివాస్ సన్నాసి, అఘోరా వేషంలో ఉన్న శ్రీనివాస్ సన్నాసి మీద ఇప్పుడు పోలీసులు కూడా కేసు పెట్టడం జరిగింది. వీడు మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో అడుగు పెట్టకూడదు. ఆ తెలుగు రాష్ట్రాల్లో అడుగు పెడితే ఇమ్మీడియట్గా పోలీసులు అరెస్ట్ చేయాలి. పోలీసులు కనుక ఒకవేళ అరెస్ట్ చేయకపోతే మాత్రం హిందువులు వీడికి తగిన బుద్ధి చెప్పాలి ఇమ్మీడియట్గా. ఎక్కడ కనబడితే అక్కడ రోడ్డు మీదే రోడ్డు మీద ఎక్కడ కనబడితే అక్కడ వీడికి ఇమ్మీడియట్గా బుద్ధి చెప్పాలి హిందువులు. లేకపోతే చాలా డేంజర్ వీటితోటి. అందరి దగ్గర డబ్బులు తీసుకున్నాడంట, చాలా మంది దగ్గర డబ్బులు తీసుకుని మోసం చేశాడంట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు. ఆడపిల్లలు బయటకు, ఆడపిల్లలు మోసం మాటలతోటి మోసాలు చేసేసి వాళ్ళని పెళ్లిళ్ళు చేసుకుంటామని చెప్పి వాడు ఆ అమ్మాయితోటి ఇప్పుడు భార్య అని చెప్పుకున్న అమ్మాయితోటి ఫోన్లో మాట్లాడిన విషయాలు చూసాం. వరస్ట్ రోత ఫెలో, రోత రోతగా మాట్లాడుతున్నాడు. భార్య అన్నట్లాగే మాట్లాడాడు. ఇప్పుడేమో నేను పెళ్లి చేసుకోలేదు, ప్రూఫులు చూపించు అంటున్నాడు. దుర్మార్గుడు, పరమ దుర్మార్గుడు వీడు. ఇప్పుడు ఆ వర్షిణి అమ్మాయిని వల్ల వేసుకున్నాడు. ఇప్పుడు పాప అమ్మాయి ఇల్లు వదిలేసి వెళ్ళిపోయి ఇప్పుడు పెళ్లి కూడా చేసేసుకుంది. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో తెలియదు. ఇమీడియట్గా ఆ అమ్మాయికి ఇమీడియట్గా ఈ శ్రీనివాస్ అఘోరి అని చెప్పుకుంటున్న ఈ శ్రీనివాస్ గారిని పోలీసులు అరెస్ట్ చేసి ఆ అమ్మాయిని రక్షించి ఆ అమ్మాయికి సైక్రియాటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయికి కౌన్సిలింగ్ చేయించాలి ఖచ్చితంగా. కొన్ని రోజుల పాటు అమ్మాయికి చాలా కౌన్సిలింగ్ అవసరం. ఎందుకంటే పాప అమ్మాయి భ్రమంలో ఉంది. వీడేదో నన్ను ఉద్ధరించేస్తాడు, వాడు నేను కలిసి ఏదో పిల్లల్ని కనేస్తాము, తర్వాత ఏదో ఒక ఆశ్రమం పెట్టేస్తాము, ఈ అమ్మాయి ఏదో చాలా భ్రమల్లో ఉంది. అలాంటి భ్రమలే చూపించి ఇప్పుడు ఇంకొక అమ్మాయిని కూడా ఆల్రెడీ ఇంతకుముందే పెళ్లి చేసుకున్నాడంట. ఇప్పుడు ఈ పిల్లల్ని కూడా అలాగే చేశాడు. కొంచెం ఆధ్యాత్మికంగా ఉన్న పిల్లలందరినీ కూడా మీకు ఎందుకు మిమ్మల్ని మాతాజీలను చేసేస్తాను, మిమ్మల్ని గొప్పవాళ్ళని చేసేస్తాను, మీకు దీక్ష ఇచ్చేస్తాను, మీకు శివుడు కనబడేట్ చేస్తాను, అమ్మవారు కనబడేట్ చేస్తాను అని చెప్పి దుర్మార్గమైన మాటలు మాట్లాడి, మాయ మాటలు మాట్లాడి వీడు ఆడపిల్లలందరినీ లొంగ తీసుకున్నాడు. ఇటువంటి దరిద్రుడిని ఎక్కడ కనబడితే అక్కడ చాకిరేవు పెట్టేయాలి వీడికి, మామూలుగా కాదు. సో వీడు మాత్రం ఈ దుర్మార్గాల్ని హిందువులందరూ కూడా ఎక్కడ కనబడితే అక్కడ హిందువులందరూ కూడా ఖండించండి. ఇతని విషయాలు ఎక్కువగా ఇతన్ని హీరోని చేయకండి, ఎవరు హిందువులు ఎవరు కూడా ఇతన్ని హీరోని చేయకండి. పరమ దుర్మార్గుడు వీడు. వీడి మీద ఇంకా వస్తాయి అనుకుంటా బయటికి. వీడు చేసిన ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఏంటి ఇవన్నీ కూడా బయటికి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
సో హిందువులందరూ కూడా ఇతన్ని ఖండించండి, ఇతను చేసే వ్యవహారాలను ఖండించండి. ఇతను ఎక్కడ కనబడితే అక్కడ మీరు ఇమ్మీడియట్గా ఇతని చేతుల్లో ఎవరన్నా మోసపోయిన వాళ్ళు ఉంటే ఇమ్మీడియట్గా అందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో, లోకల్ పోలీస్ స్టేషన్లో, మీరు మీ మీ ఊళ్ళలో లోకల్ పోలీస్ స్టేషన్లో ఇమ్మీడియట్ కేసులు పెట్టండి వీడి మీద. మీరు అతనికి కనీసం పెట్రోల్కి, కారుకి పెట్రోల్ కొట్టించినాడు కూడా కేసు పెట్టండి వీడి మీద. నా దగ్గర కారుకి పెట్రోల్కి డబ్బులు తీసేసుకున్నాడని చెప్పి మీరు ఖచ్చితంగా అందరూ కేసులు పెట్టండి. ఎందుకంటే అవసరం. ఈ దుర్మార్గుడు వీడు మిమ్మల్ని కూడా ఇలాగే మోసం చేసి మీకు ఏదో మాయమాటలు చెప్పి మీ దగ్గర పెట్రోల్ కొట్టించుకుని ఉంటాడు. పైగా వీడు ఇంకో డ్రామాలు ఏంటంటే, నేను చచ్చిపోతాను, పెట్రోల్ పోసుకుంటాను, ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి ఇదో వెధవ డ్రామా ఆడాడు. సో ఈ డ్రామాలు ఆడే వీడిని ఎట్టి పరిస్థితిలో క్షమించకూడదు. వీడు మళ్ళీ సిగరెట్లు, వీడి గంజాయి, వీడి బొంద, వీడి మాంసం సరే కొంతవరకు అవి ఉంటాయి, కానీ వీడు మొత్తం విచ్చలవిడితనం అయిపోయింది. వీడిదంతా కూడా విచ్చలవిడితనం అయిపోయింది. అసలు అఘోరాలంటే వాల్యూ లేకుండా చేసేసాడు వీడు. సో అందువల్ల వీడిని ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు క్షమించకూడదు, హిందువులు క్షమించకూడదు. ఎక్కడ కనబడితే అక్కడ పోలీసులు ఇమ్మీడియట్గా అతను అరెస్ట్ చేయండి. అతను ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఉన్నాడంటున్నారు పోలీసులు. మధ్యప్రదేశ్ కాదు, వాడు ఇండియాలో ఎక్కడున్నా ఇలాంటి పట్టుకొచ్చి అరెస్ట్ చేయండి. లేకపోతే ఆ పాప అమ్మాయి వర్షిణి అన్న అమ్మాయి అన్యాయం అయిపోద్ది. వాడిని ఇమీడియట్గా అరెస్ట్ చేసి ఆ అమ్మాయిని రక్షించాలి. లేకపోతే కనుక వీడు ఆ అమ్మాయి ఈ సరోగసి పద్ధతిలోనో ఇంకో పద్ధతిలోనో మీ పిల్లల్ని కూడా కనేసాడంటే కనుక పాప అమ్మాయి అన్యాయం అయిపోద్ది. సో ఇమ్మీడియట్గా అలాంటిది ఏది జరగకముందే వాడిని అరెస్ట్ చేసి వాడిని ముందు అసలు ఆ అమ్మాయిని రక్షించాలి. వాడి చెరలో నుంచి ఆ వర్షిణి అనే అమ్మాయిని రక్షించాలి. సో ఇప్పుడు మొదటి భార్య, ఇప్పుడు ఆల్రెడీ నేను భార్య అని చెప్పి కేసు పెట్టిన కేసు విషయంలో చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవాలి వీడి మీద. ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో పోలీసులు, రెండు తెలుగు రాష్ట్రాల పోలీసులు కూడా సీరియస్గా ఇతని మీద చర్యలు తీసుకోండి. అలాగే హిందువులు కూడా వీడిని ఎక్కడ కనబడితే అక్కడ వీడికి సత్కారం చేయండి, ఖచ్చితంగా సత్కారం చేయండి, చెప్పులతో సత్కారం చేయండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో చేయండి. వీడు ఎంత ప్రమాదం అయిపోయాడు హిందూ సమాజానికి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని, అలాగే భక్తి వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. అందరికీ నమస్కారం.